V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. ఇప్పటికే వివిధ రకాల ఆంక్షలు, టారిఫ్ల రూపంలో బాంబులు వేస్తూ వచ్చినటువంటి డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు సరికొత్తగా ఇంకొక సంచలనమైనటువంటి ప్రకటన చేశారు. అది కూడా హెల్త్కి సంబంధించి, వీసాల విషయంలో, గ్రీన్ కార్డులకు సంబంధించినటువంటి విషయంలో. ఎవరికైనా క్రానిక్ డిసీజులు ఉన్నాయి, డయాబెటీస్, ఊబకాయం ఉంది, గుండె సంబంధిత వ్యాధులు ఉన్నాయి, మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, లేకుంటే ఇతర క్రానిక్ డిసీజులు అనేవి ఉన్నాయి అనుకుంటే వారికి వీసా ఇచ్చే విషయంలో కొంచెం కఠినంగా ఉండాలనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చారు. డయాబెటీస్, ఊబకాయం, గుండె సమస్యలు ఉంటే అమెరికా వీసా క్యాన్సిల్ అవుతోంది. ఈ దిశగా మార్గదర్శకాలు అనేవి సరికొత్తగా వచ్చాయి. అన్ని ఎంబసీలకి, కాన్సులర్ ఆఫీసులకి కూడా వచ్చాయి. గతంలో స్టూడెంట్ వీసాలకి సంబంధించి అమెరికాకు వెళ్ళాలి అనుకుంటే బ్యాంక్లో సర్టన్ అమౌంట్ ఉన్నట్టుగా స్టేట్మెంట్స్ చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి అమెరికాకు వెళ్ళిన తర్వాత సర్వైవ్ అవడానికి, లేకపోతే అక్కడ వచ్చేటువంటి ఖర్చులని తట్టుకునేటువంటి శక్తి వీరికి ఉందా లేదా ఐడెంటిఫై చేయడానికి బ్యాంకుల్లో ఆ అమౌంట్ చూపించాలి అనేది కంపల్సరీ ఉండింది. ఇప్పుడు దానికి తోడుగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, ఒకవేళ అలాంటి క్రానిక్ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వారంతా అమెరికాకు సంబంధించి ఫైనాన్షియల్గా బర్డెన్ అవుతారు, పబ్లిక్ ఛార్జ్ అవుతారు. కాబట్టి ఆ సమస్యలకి చికిత్స చేయించుకోవడానికి వైద్య ఖర్చుల నిమిత్తం అంత అమౌంట్ భరించే స్తోమత ఆ ఫ్యామిలీస్కి ఉందా లేదా అనేది కూడా ఇప్పుడు చూడబోతున్నారు. సో ఇప్పటి నుంచి బ్యాంక్ అకౌంట్లో మెయింటైన్ చేసేటప్పుడు, ఆ పర్టికులర్ అమౌంట్ మెయింటైన్ చేసేటప్పుడు హెల్త్కి సంబంధించి కూడా వీళ్ళు బేర్ చేయగలరా లేరా అని చూపించుకునేంత అమౌంట్ కూడా ఉండాలన్నమాట. యాక్చువల్గా ఈ విషయం అనేది అన్ని రకాల ఇమిగ్రెంట్ వీసాలకి వర్తించబోతోంది. బీ వన్ బీ టూ కావచ్చు, లేకపోతే అక్కడికి వెళ్తున్నటువంటి permanent visa, green card holder హోల్డర్స్కి కావచ్చు, డిపెండెంట్ వీసాలకు కావచ్చు. ఆల్రెడీ అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, ఇక్కడ నుంచి పేరెంట్స్ని తీసుకెళ్తున్నారు అనుకున్నప్పుడు వృద్ధాప్యంలో ఉండేటువంటి సమస్యలు, వీటన్నిటికీ తోడుగా ఇప్పుడు డయాబెటీస్ కావచ్చు, ఊబకాయం కావచ్చు, వీటితో వచ్చేటువంటి ఇతర ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. ఎట్ the same time గుండె సంబంధిత వ్యాధులు ఉంటాయి. వీటన్నిటిని అక్కడికి వచ్చిన తర్వాత ఒకవేళ ఏదైనా హెల్త్ ఇష్యూ కనుక వస్తే పబ్లిక్ ఛార్జ్ కింద అవుతుంది, అంటే పబ్లిక్ అమౌంట్ వాటికి పెట్టాల్సి వస్తుంది. అది యుఎస్ ప్రభుత్వానికి ఫైనాన్షియల్గా బర్డన్ అవుతుంది అనేటువంటి మాటని ఒక సర్క్యులర్ రూపంలో ఎంబసీలకి, కాన్సులర్ ఆఫీసులకు కూడా పంపించారు. దీర్ఘకాలిక వ్యాధులైనటువంటి డయాబెటీస్, ఊబకాయం, హృద్రోగ సమస్యలతో బాధపడే వారికి విదేశీయుల వీసా దరఖాస్తులను తిరస్కరించడానికి వీసా అధికారులు మరింత విస్తృత అధికారాలను దీంతో ఇప్పుడు అందుతున్నాయన్నట్టు. యాక్చువల్గా గతంలోనే చెప్పినట్టుగా ఉన్నటువంటి ఇష్యూస్కి తోడు ఈ హెల్త్ ఇష్యూస్ కనుక వస్తే, ఎందుకంటే వృద్ధాప్యంలో వచ్చేటువంటి డయాబెటీస్తో పాటుగా మిగతా ఊబకాయం వీటన్నిటితో ఇతర సమస్యలు కూడా ఉంటాయి. చాలా వరకు హెల్త్ డిస్టర్బెన్సెస్ అవుతాయి, లేకపోతే ఒక రకంగా ఎక్స్ట్రీమ్ స్టెప్ వాళ్ళ మరణానికి కూడా దారితీస్తుంది. ఇక్కడ నుంచి వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత అంత బర్డెన్ మా మీద వేస్తే మేము తట్టుకునే శక్తి మాకు లేదు అనేటువంటి ఒక భావనకు వచ్చింది. యాక్చువల్గా ప్రపంచవ్యాప్తంగా చూస్తే ప్రతి పది మందిలో ఒకరికి డయాబెటీస్ అనేది ఉంది. ఆ తర్వాత మరణాల్లో ఎక్కువగా నెంబర్ వన్ పొజిషన్ అనేది హృద్రోగానికి సంబంధించి ఉంది. ఒకవేళ ఇదే కండిషన్ కనుక అప్లై అవుతే ప్రపంచవ్యాప్తంగా చాలా వరకు వీసాల రిజెక్షనే ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే హెచ్ వన్ బి వీసాలకు సంబంధించి పదిహేను వేల డాలర్లని లక్ష డాలర్లకు పెంచిన తర్వాత గతంలో కూడా యూనివర్సిటీలకు సంబంధించి లేకుంటే స్టూడెంట్ వీసాతో పాటుగా వాళ్ళ మీద పెట్టినటువంటి ఆంక్షలు వీటన్నిటికీ తోడుగా యూనివర్సిటీలకు వెళ్లే వారి సంఖ్య తగ్గింది అనే మాట వినిపించింది. ఆ తర్వాత హెచ్ వన్ బి వీసా ఇచ్చి ఉద్యోగుల్ని అక్కడికి పిలిపించుకోవాలి అనుకునేవారు కూడా మరొకసారి ఆలోచించుకునే పరిస్థితులు వచ్చాయి. దీంతో పాటుగా ఒకవేళ అక్కడున్నటువంటి సంస్థలు కావచ్చు, ఎంప్లాయర్స్ కావచ్చు ఎంప్లాయర్స్ కావచ్చు, ఇతర దేశాల నుంచి, అందులోనూ పర్టికులర్గా భారతదేశం నుంచి ఎవరినైనా పిలిపించుకున్నారు, ఎంప్లాయీస్ని పిలిపించుకున్నారు అంటే వాళ్ళకి ఇచ్చే శాలరీలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కోత ఉంటుంది. ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ని పన్ను రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. ఇలాంటి సరికొత్త ఆంక్షలు, కండిషన్స్ ఇవన్నీ పెట్టినప్పుడు ఈ సరికొత్తగా వచ్చినటువంటి హెల్త్ రెగ్యులేషన్ అనేది, ఈ మార్గదర్శనం అనేది అన్ని ఎంబసీలకి, కాన్సులర్ కార్యాలయాలకు వెళ్ళాయి. సాధారణంగా ఇప్పటిదాకా అయితే ఏవైనా వాళ్ళకి అంటువ్యాధులు ఉన్నాయా అనేది చూసేవాళ్ళు, ట్యూబర్క్యులోసిస్ ఉందా, టీబీ ఉందా అనేది మాత్రం అందులో మెన్షన్ చేసేవాళ్ళు. దీంతో పాటుగా వాళ్ళకి ఏదైనా మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అనేది చూసేవాళ్ళు. రెగ్యులర్గా వాళ్ళు తీసుకోవాల్సినటువంటి వ్యాక్సిన్స్ అన్నీ తీసుకున్నారా లేదా, ఇది మాత్రం కంపల్సరీగా వీసా అప్లికేషన్ ఫామ్లో మెన్షన్ చేసి ఉంటుంది. బట్ ఈ సరికొత్త మార్గదర్శకాలు అమల్లోకి వచ్చిన తర్వాత ఈ పరిధిని ఇంకాస్త పెంచారు, విస్తృతం చేశారు. దీంతో దీర్ఘకాలికంగా ఉన్నటువంటి రోగాలని ఇందులో చేర్చడం వల్ల వైద్య చరిత్ర మీద అక్కడున్నటువంటి అధికారులు దృష్టి సారించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. యాక్చువల్గా అక్కడున్నటువంటి ఎంబసీలో, కాన్సులర్ ఆఫీసుల్లో వీసా దరఖాస్తుదారుల నుంచి అడిగేటువంటి క్వశ్చన్స్తో పాటుగా హెల్త్ ఇష్యూస్ గురించి కూడా అడుగుతున్నారంటే వాళ్ళు పర్టికులర్గా మెడికల్ ఫీల్డ్కి చెందిన వాళ్ళు అయి ఉంటారా, లేకపోతే సాధారణమైనటువంటి ఉద్యోగులకి హెల్త్ హిస్టరీ గురించి అడిగితే వాడికి అర్థం చేసుకోకపోవచ్చు, లేకపోతే ఒకవేళ ఏ చిన్న హెల్త్ ఇష్యూ ఉందన్నా కానీ దాన్ని రిజెక్ట్ చేసే అవకాశం ఉంది కదా అనేది. ఇప్పుడు ఖచ్చితంగా ఆరోగ్యాన్ని పరిగణనలోకి తీసుకోవాలి అనుకుంటే మెజారిటీ అందరి వీసాలు రిజెక్ట్ అయ్యే ఛాన్సెసే ఉన్నాయి కదా అనేటువంటి మాట కూడా వినిపిస్తోంది. లక్షలకు లక్షల డాలర్లు ఖర్చు అవుతుంది కాబట్టి దీనిని మనం కంటిన్యూ చేయడానికి వీల్లేదు. అక్కడున్నటువంటి ప్రజల మీద బర్డన్ పడకుండా ఉండాలి, పబ్లిక్ ఛార్జ్ కాకుండా ఉండాలి అంటే ఇదే ముందస్తు చర్యగా భావిస్తోంది డొనాల్డ్ ట్రంప్ సర్కార్. ఈ దిశలోనే వినియో వలసదారులకు సంబంధించి జీవిత కాలంలో ప్రభుత్వ నగదు సహాయం లేదా దీర్ఘకాలిక సంరక్షణ మీద, అంటే ప్రభుత్వ ఆధీనంలో నడిచేటువంటి గవర్నమెంట్ హెల్త్ ఫెసిలిటీస్ మీద ఆధారపడకుండా ఇండివిజువల్గా వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ అనేది వాళ్ళంతట వాళ్ళు బర్డన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారా లేదా అనేది కూడా అందులో మెన్షన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దీంతో పాటుగా అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీస్ మీద డిపెండెంట్స్గా వెళ్ళేటువంటి పిల్లలు లేకపోతే వృద్ధులకి సంబంధించి ఆరోగ్య పరిస్థితులను కూడా వీసా సమయంలో సమీక్షించాల్సినటువంటి అవసరం ఉంటుంది. వారి సంరక్షణకు అయ్యేటువంటి అవసరాలు, వారికి అయ్యేటువంటి ఖర్చును దరఖాస్తుదారుడు ఉద్యోగంలో నిలకడగా కొనసాగగలుగుతున్నాడా లేదా, స్టేబుల్గా ఉంటుందా వాళ్ళ ఉద్యోగం, వాళ్ళకు వచ్చేటువంటి శాలరీ ఎంత ఉంది, అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీతో పాటుగా సరికొత్తగా వచ్చేటువంటి డిపెండెంట్లకి అవసరాలు, అందులోనూ ఆరోగ్యానికి సంబంధించి అయ్యేటువంటి ఖర్చు మీద ఎంత పడుతుంది అనే దాంతో పాటుగా వీటన్నిటికీ సంబంధించి అంచనాలను కూడా ముందే తీసుకొని చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. బట్ ఇప్పుడు పర్టికులర్గా ఉన్నటువంటి ఈ గ్లోబల్ సినారియోని బట్టి చూస్తే about one in ten people globally live with diabetes. ప్రతి పది మందిలో ఒకరికి డయాబెటీస్ అనేది ఉంది. అండ్ కార్డియోవాస్కులర్ డిసీజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి, అవే మరణాలకి కారణమవుతున్నాయి. కాబట్టి వీటన్నిటిని ఎవరు ఎలా పట్టించుకొని చూస్తారో, అక్కడున్నటువంటి కాన్సులర్ ఆఫీసుల్లో వారికి వైద్య రంగానికి సంబంధించి కూడా అవగాహన ఉంటుందా అనేది ఉంది. దీనికి సంబంధించి సరికొత్త మార్గదర్శకాలని అక్కడున్నటువంటి అమెరికన్ ఎంబసీస్ని వరల్డ్ వైడ్గా స్టేట్ డిపార్ట్మెంట్ అయితే అమెరికన్ ఎంబసీస్కి వరల్డ్ వైడ్గా అందజేసింది. అట్ the same time ఈ ఇన్ఫర్మేషన్ కేఎఫ్ఎఫ్ హెల్త్ న్యూస్ అనే దాంట్లో కూడా ప్రచురిత ప్రచురితమైంది. తీసుకునేటువంటి గైడ్ లైన్స్ని, ఆ తర్వాత వీసా అప్లికెంట్స్కి సంబంధించి ప్రైమరీగా ఎలాంటి డూస్ అండ్ డోంట్స్ ఉన్నాయి అందులో మెన్షన్ చేసేటువంటి వాటితో పాటుగా దీన్ని కూడా యాడ్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మోర్ కన్సర్న్ అనేది అయితే ఉంది. యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ పంపించినటువంటి కేబుల్ని బేస్ చేసుకొని ఫర్దర్గా క్యాన్సర్ కావచ్చు, లేకపోతే కార్డియోవాస్కులర్ డిసీజెస్ కావచ్చు, diabetes, metabolic disorders, neurological conditions, mental health issues and obesity may require hundreds of thousands of dollars worth of care. So అంత తీవ్ర స్థాయిలో ఖర్చు పెట్టాల్సి వస్తుంది, వందలు వేల డాలర్లలో ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి వాటన్నిటిని మేము బేర్ చేసే పరిస్థితుల్లో లేము. The guidance said that such people could become a public charge, potential drain on U S resources because of their health issues or age. ఈ ఫ్యాక్టర్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు యుఎస్కి సంబంధించి మనం ఏదైనా వీసా కోసం అప్లై చేసుకున్నాము, లేకుంటే గ్రీన్ కార్డ్ కోసం అప్లై చేసుకున్నాము అన్నప్పుడు మ్యాండేటరీగా వీటిని చూసే పరిస్థితులు అయితే ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. గతంలోనే రిజెక్షన్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి, లేకపోతే అప్లై చేసుకునే వాళ్ళ సంఖ్య పడిపోయింది అని చెప్పినప్పుడు వీసా ఫీజుని విపరీతంగా పెంచేసిన తర్వాత అందులో ఫీజులో ఇరవై ఐదు శాతం కోత పెట్టిన తర్వాత కూడా ఆలోచించే వాళ్ళ సంఖ్య తగ్గింది. బట్ ఇప్పుడు హెల్త్ కండిషన్ని యాడ్ చేసిన తర్వాత ఇది ఒక కన్సర్న్, మోర్ క్రిటికల్ క్రూషియల్ కన్సర్న్గా మారబోతోంది. కాబట్టి ఈ డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత, సెకండ్ టైం వచ్చిన తర్వాత ఇలాంటి కండిషన్స్ అనేవి విపరీతంగా పెరిగాయి. సో ఇప్పటి నుంచి ఒకవేళ అక్కడికి ఎవరైనా అప్లై చేసుకోవాలి, వెళ్ళాలి అనుకుంటే చిన్న ప్రాబ్లం ఏదైనా ఉన్నప్పటికీ కూడా రిజెక్షన్స్ అయ్యే అవకాశాలే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అందులో ఏ హెల్త్ కండిషన్ గురించి మనం చెప్పినప్పటికీ అక్కడ అసెస్ చేయడానికి, అనలైజ్ చేయడానికి అంత టైం అనేది ఉండదు. కాబట్టి చాలా ఈజీగానే రిజెక్షన్స్ అనేది ఉంటుంది అనే మాట. గతంలో ఉన్నదానికంటే ట్యూబర్కులోసిస్ లేకపోతే అక్కడ ఉన్నటువంటి హెల్త్ కండిషన్స్, దీంతో పాటుగా వ్యాక్సిన్స్కి తోడుగా అదనంగా ఈ క్రానిక్ హెల్త్ డిసీజెస్ గురించి కూడా మెన్షన్ చేయడం అనేది చాలా క్లిష్టతరమైనటువంటి ప్రక్రియగా అంత సులభంగా అయితే వీసా రాదు. ఈ నేపథ్యంలోనే డిపెండెంట్స్గా వెళ్ళిన వాళ్ళైనా, లేకపోతే మాకు సెల్ఫ్ సఫిషియంట్గా మేము ఉండబోతున్నాము, మాకు స్టేబుల్గా శాలరీ ఉంది, స్టేబుల్గా మాకు జాబ్ కూడా ఉంది అని చూపించుకునేటువంటి ఆ సెల్ఫ్ సర్టిఫికేషన్ అది అది కూడా అవసరమైనటువంటి పరిస్థితులు కూడా వచ్చాయి. సో ఇన్ని నేపథ్యాల్లో ఇన్ని రకాల conditions, ifs, buts, pros, cons ఉన్నాయి. అందులోనూ ఇక్కడ నుంచి మేము వీసా ఇచ్చి తీసుకెళ్ళిన తర్వాత ఒకవేళ ఇఫ్ ఇలాంటి పరిస్థితే వస్తే అలాంటి భావనే చాలా భయంకరంగా ఉంది. ఇఫ్ ఎవరికైనా ఎలాంటి సమస్యలైనా రావచ్చు, ఎప్పుడైనా ఏమైనా జరగవచ్చు. బట్ వీసా సమయంలోనే ఆ పరిస్థితి ఇఫ్ అనే కండిషన్ని యాడ్ చేయడం వల్ల అది సైకలాజికల్గా మరింత డిప్రెషన్కి దారితీస్తుంది, లేకుంటే మెంటల్గా డౌన్ అయ్యేలాంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ కండిషన్ని తీసేయాలి. అక్కడే డిస్క్రి డిస్క్రిమినేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. అక్కడ ఎంత విచక్షణతో ఆలోచించినప్పటికీ అది అమానవీయంగా ఉంది అనేటువంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయనుకున్నప్పుడు కేవలం వీసా విషయంలో, అందులోనూ అమెరికాకు వెళ్ళేటువంటి వీసాకి సంబంధించి ఇన్ని కండిషన్స్ ఎందుకు పెట్టాలి అనేటువంటి వాదన కూడా వినిపిస్తోంది. సో కొంచెం మానవతా దృక్పథం, కొంచెం హ్యూమన్ టచ్, కన్సర్న్ అనేది చూపించాలి కదా అనేటువంటి వాదనలు ఇప్పుడైతే ఎక్కువగా వినిపిస్తున్నాయి. అదే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నప్పటికీ కన్ఫర్మ్డ్గా అయితే ఉన్నారు. Then what about student వీసాలకు కూడా దీన్ని అప్లై చేస్తారా? అది ఇంకా ఇప్పటికీ తెలియనప్పటికీ ఇమిగ్రెంట్ వీసాలకు సంబంధించి, గ్రీన్ కార్డుకి సంబంధించి అయితే ఈ కండిషన్ ఇప్పుడు ఉంది. సో సరికొత్తగా వచ్చినటువంటి ఈ వీసా కండిషన్, హెల్త్ కన్సర్న్స్ గురించి ఒక మార్గదర్శకాలు రా జారీ చేయడం మీద మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియచేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.